హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇవాళ అయితే చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. నేను 2 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నానండి 4000 సబ్స్క్రైబర్స్ అవ్వడానికి. లాస్ట్ మంత్ అయితే దారుణం అసలు, 180 సబ్స్క్రైబర్స్ ఏమో వచ్చారు. ఈ మంత్లో కూడా అంతే. బట్ నేను వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. 3991 అవి కూడా 3 డేస్ పట్టిందనమాట 4000 క్రాస్ చేయడానికి. చాలా హ్యాపీగా ఉంది. నిన్నటి వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. అందరికీ చాలా thanks. ఈ వ్లాగ్ వచ్చేసి sunday రోజు వ్లాగ్ అండి. ఇంకా హవి ఉయ్యాల వాకర్ అవైతే అస్సలు వాడట్లేదు. దాన్ని అయితే స్టోర్ రూమ్ చేస్తాం ఉయ్యాలనైతే మేము. ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడు వాడట్లేదు కదా, కింద ఉన్నా సరే దుమ్ము అయితే అయిపోతాయి కదా, అందుకని చెప్పి అన్నీ తీసి పైన అయితే పెట్టేద్దాము. నెక్స్ట్ బేబీకి అయితే వాడుకోవచ్చులే, అనవసరంగా ఉన్న దుమ్ము అయిపోతాయి కదా అని చెప్పి అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. ఇంకా మా వారు దొరికినప్పుడే కదా, మా వారికి sunday దొరికిందంటే ఇంక ఇంట్లో ఉన్న pending పనులన్నీ చేపించేస్తాను నేను, నేను చేయలేని పనులు. ఇంక ఇక్కడ ఆ వాకర్ దానికి ఒక సీట్లో ఒకటి అస్సలు రావట్లేదు, దానికని పట్టకర్ర అడిగితే నేను తీస్తుంటే కబ్బోర్డ్స్ తీయడం వచ్చేసిందండి. హవికి లాగేస్తున్నాడు, తోసేస్తున్నాడు. చూసారు కదా బాబోయ్ ఎంత పెద్ద అయిపోతున్నాడో. sunday అంటేనే ఎక్కువ పని ఉండే రోజు, అసలు హాలిడే అనే పేరు తప్ప ఎక్కువ పని ఉండేది మనకి సండేనే, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. అవునా కాదా, నిజమా కాదా చెప్పండి మీరు. ఇంకా వాకర్ అయితే మొత్తం తీసేసాము. ఇంకా ఫైనల్గా ఉయ్యాల్లో అయితే వేసామన్నమాట. ఇంకా అంటే ఈ బేబీకి ఇంక ఇదే కదా లాస్ట్, ఇంకా నెక్స్ట్ పుట్టే వాళ్ళకైతే సరిపోతుంది. ఇంకా హవి అయితే దీనిలో ఇప్పుడు ఉండడు కూడా, ఉన్నా కూడా పడిపోతాడు. అందుకనే మేము హవికి 8th month వచ్చిన దగ్గర నుంచి అయితే వాడట్లేదు. కానీ అది ఇంకా అలా స్టోర్ రూమ్లో చేసేసాము, చాలా చెత్త పేర్చేసాము. ఇంకా అన్నీ తీసి ఎక్కడెక్కడ నీట్గా సర్దేసి ఉయ్యాలు కూడా ఫోల్డ్ చేసి అయితే పక్కన పెట్టేయచ్చు. అనవసరంగా దుమ్ము అయిపోతుంది కదా 4 to 5 months నుంచి అలా వాడక. ఇంక ఉయ్యాలు తీసేస్తుంటే హవి అయితే తెగ ఏడుస్తున్నాడు. రోజైతే ఎక్కను కూడా ఎక్కడ, కానీ ఇంక ఈరోజు కాసేపు ఎక్కిచ్చేసరికి అసలు చూడండి ఆ ఉయ్యాల చుట్టూనే తిరిగి తల కొట్టుకొని ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా మొత్తం ఇలా అయితే తీసేయచ్చు. ఇది ఈ ఉయ్యాల మేము హవి బార్సాలు అప్పుడు తీసుకున్నాము, మా మామయ్య తీసుకున్నారు ఈ ఉయ్యాల. అప్పుడు 2000 ఎంతో పడింది. ఇంకా మేము మళ్ళీ నెక్స్ట్ బేబీకి కొనాల్సిన అవసరం ఉండదు. ఇంకా నెక్స్ట్ ఒకవేళ ప్రెగ్నెన్సీ అలాగ డెలివరీ అయినా సరే ఇవే నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ ఆ పిల్లలకైతే వేసేస్తాము. ఇంకా సెకండ్ పుట్టే పిల్లలకి ఎప్పుడైనా అంతే కదా, ఫస్ట్ అన్నలో అక్కలో ఎవరో ఒకళ్ళు ఉంటే వాళ్ళే వాడుకోవాలి. నేను కూడా సెకండ్ బేబీని కాబట్టి నాకు తెలుసు ఆ బాధ. బట్ నాకేం అట్లా ఏం యూజ్ చేయలేదులేండి మా అమ్మ వాళ్ళు, అన్నీ నాకు కూడా కొత్తయే కొనేవారు. ఇంక ఇక్కడ గుర్రం అయితే ఉంది. గుర్రము చక్రాల మీద అయితే పడిపోతున్నాడు అని చెప్పి కింద ఇలాగా స్వింగ్ చేసేది అయితే ఫిట్ చేసేస్తున్నాము. సో దాని మీద అయితే పడడు, ఆడుకుంటాడని చెప్పి. ఇంక ఏడుస్తున్నాడు కదా ఉయ్యాల వాకర్ తీస్తామని చెప్పి, అందుకని చెప్పి ఇదైతే సెట్ చేసి అయితే ఇచ్చేసాము. కాసేపు అయితే ఆడుకుంటాడు, ఇంక మన పని మనం చేసుకోవచ్చు pending పనులన్నీ. ఇంక ఇప్పుడు ఫోల్డ్ చేసినవన్నీ కూడా పైన అయితే పెట్టేసేయాలి కదా, అందుకని చెప్పి. ఇంకా sunday రోజు మాత్రము pending వర్క్స్ అన్నీ complete చేసుకున్నానండి. ఈరోజు అయితే చాలా పని చేశాను. పిల్లోడికి కావాల్సిన ఫుడ్ కూడా చాలా రకాలు కూడా ప్రిపేర్ చేశాను అనమాట. వ్లాగ్ ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అసలు నేను ఏం చేశాను ఏంటనేది మీకు కూడా తెలుస్తుంది.
అండ్ నా వ్లాగ్స్ ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా క్యూట్ హవికి కూడా ఏమన్నా కామెంట్స్ చేసేయండి. మా క్యూట్ హవి అల్లరి చేసే పనులు అవన్నీ కూడాను. ఇంక ఇక్కడ ఆ గుర్రాన్ని అయితే ఏంటో ఒక బైక్ లాగా రైజ్ ఇస్తున్నాడు అనమాట. ఈ ట్రాలీ అయితే మేము ఊరు నుండి తిరుపతి ఊరు నుండి వచ్చాం కదా, అప్పటి నుంచి కిందే ఉండిపోయింది. ఇంక ఈరోజు మా వారికి అయితే కుదిరిందనమాట. సో పెండింగ్లో ఉన్నవన్నీ కూడా పైన అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కింద ఉన్నా మాకు అడ్డం కదా, మాదేం పెద్ద ఇల్లేం కాదు, మినిమల్గా ఉంటుంది ఇల్లు. ఇంక ఇల్లంతా అయిపోయిన తర్వాత బూజు అయితే భయంకరంగా వచ్చిందండి. ఇంకంతా క్లీన్ చేసేసి మళ్ళీ మాప్ అయితే పెట్టేసాము. ఎందుకంటే హవి కిందే తిరుగుతూ ఉంటాడు కాబట్టి నీట్గా ఉండాలి కదా, ఇంకా రోజు తుడుచుకోవాల్సిందే కదా. పిల్లలు ఉంటే వాళ్ళు కిందంతా దొర్లుతూ ఉంటారు కదా, సో అందుకని. ఇంక ఈరోజైతే నేను టిఫిన్కి అయితే వేస్తున్నానండి. 1 వీక్ నుంచి అసలు ఏ టిఫిన్లకి వేయట్లేదు, దోశలు ఇడ్లీలు ఏం తినట్లేదు, రోజు ఉప్మాలు పోహాలు అయిపోతున్నాయి. అందుకని చెప్పి వాళ్ళు మా వారు కూడా ఉంటారు, హవిని పట్టుకుంటారు, నేను మిక్సీకి అది వేసుకోవచ్చులే అని చెప్పి నేనైతే కోడో మిల్లెట్స్ దోశలు అయితే వేసుకుంటున్నానండి. మిల్లెట్స్ ఉన్నాయన్నమాట ప్యాకెట్స్, ఇంక ఉన్నాయి కదా, నేనైనా ఎప్పుడైనా హెల్తీగానే చూస్ చేసుకుంటాను కాబట్టి ఇంకా అవైతే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మా వారైతేనేమో వెజిటేబుల్స్ అవి కావాలైతే తేవడానికి వెళ్ళారు. హవి అయితే పడుకుని పోయాడు. హవిని అయితే ఫ్రెష్ చేసేసి పడుకోబెట్టేసి ఈ రిమైనింగ్ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. హవి పడుకున్నప్పుడే ఏ పని చేసుకోవాలన్నా. ఇంకా మకానా అయితే ఉన్నాయి, అవైతే రోస్ట్ చేసి పెట్టేశాను అనుకోండి, హవికి స్నాక్స్ లాగా పెట్టుకోవచ్చు. ఇవైతే చాలా మంచిదండి పిల్లలకి, చాలా హెల్దీ అండ్ వెయిట్ గెయిన్ కూడా అవుతారు. ఇంకా అవి రోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఇంతలోపు మా వారైతే బెల్ కొట్టి నేను రాలేదనుకొని అలా రోడ్ చూస్తూ ఉన్నారనమాట. వెజిటేబుల్ రేట్స్ అయితే దారుణంగా ఉన్నాయండి, అసలు ఒక్కొక్కటి చాలా కాస్ట్ అనమాట. ఫ్రూట్స్ కూడా ఒక్కొక్క జామకాయ 10 రూపీస్ అంట అసలు. ఇంకా అదే అడుగుతా ఉన్నాను అనమాట, ఏంటి ఆకుకూర అంటే ఇది సిరాకు అండి, సిరాకు. ఇంకా బీన్స్ ఒకటి తెచ్చారనమాట, ఏమన్నా పులావ్ అలా చేసుకుందామని చెప్పి, పులావ్ కోసం అని చెప్పి. ఇంకా క్యారెట్స్, బంగాళదుంపలు, అలాగే ఇంట్లో కావాల్సిన కొన్ని సరుకులు. ఇంక ఇప్పుడు చాలా తక్కువ తెచ్చారు, ఎందుకంటే ఫ్రిడ్జ్ లేదు కదా. ఫ్రిడ్జ్ లేకపోవడం వల్ల తొందరగా వెజిటేబుల్స్ అనేవి పాడైపోతున్నాయి. అందుకని ఒక 3-4 డేస్కి సరిపోయేలా తెచ్చుకొని మళ్ళీ అయిపోయినాక తెచ్చుకోవచ్చు కదా, అనవసరంగా పడేయడం ఎందుకు అని అయితే నేను చెప్పాను. అందుకని చెప్పి ఎక్కువగా తొందరగా పాడవనవి అట్లా అయితే తీసుకొచ్చారండి. ఇంకా వెళ్ళిన ప్రతిసారి కూడాను క్యాబేజీ అయితే తెస్తారండి మా వారు. కానీ క్యాబేజీ కూడా హెల్త్కి చాలా మంచిదే, ఏం పద్దాక తినాలంటే నాకేం ఇసుకొస్తుంది. ఇంకా బీన్స్ కూడా తీసుకొచ్చారు. బీన్స్ ఏమో ఒక 1 కేజీ 80 రూపీస్ అంట. ఒక్క నిమ్మకాయ అంట అక్కడ షాప్ ఆమె ఇచ్చిందంట. ఏంటి ఒక్క నిమ్మకాయ తెచ్చామంటే చెప్తున్నాడు. బీన్స్ ఒక్కటి 80 రూపాయలంట, పొటాటో 40, క్యారెట్లు 40, అట్లాగా ఒక్కొక్క దాని రేట్ ఏంటంటే నాకైతే మైండ్ పోతుంది. ఆకుకూర కట్ట ఎంత ఉందో లేదో అదైతే 25 రూపాయలు అంటండి. ఇక్కడ తిరుపతిలో ఆకుకూరలు చాలా కాస్ట్ ఉంటాయి, ఎందుకనో తెలీదు, చాలా కాస్ట్ ఉంటుంది. మనకైతే కొంచెం తక్కువే ఉంటాయి మాకు విజయవాడ కానీ చీరాల్లో కానీ. తిరుపతిలో నేను వచ్చినప్పటి నుండి గమనిస్తున్న ప్రతి కట్ట 20, 30 అలా అమ్ముతారు ఒక్క కట్ట.
మనకైతే 20 రూపాయలకి 2 కట్టలైనా ఇస్తారు కదా, అలా కాదు. ఇంక ఇక్కడే నాకు వెజిటేబుల్స్ ఆర్గనైజ్ చేసేదైతే ఉందన్నమాట. 3 ర్యాక్స్ ఉంటుంది కదా, దానిలో అయితే వెంటనే ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను. తక్కువ కూరగాయలే కాబట్టి. అదే ఎక్కువ కూరగాయలు అనుకోండి కింద పేపర్ అయితే వేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా నేను వాటర్ మెలాన్ అయితే అడిగాను అనమాట, చాలా రోజులు అయిపోయింది తినేసి. ఇంకా అవి కూడా పెట్టాలి కదా ఏదో ఒక ఫ్రూట్ అని చెప్పి ఇంకా వాటర్ మెలాన్ అది ఇంత లేదు, అది 100 రూపీస్ అంట. ఇంకా ఓట్స్ ఒకటి తెమ్మన్నాను హవి కోసం అని చెప్పి. ఈ మధ్య రాగి జావా ఏం తినట్లేదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అస్సలు ఇంట్రెస్ట్గా తినట్లేదు అనమాట. సరే ఓట్స్ పెట్టి చాలా మంత్స్ అయిపోయింది, మళ్ళీ ఓట్స్ తీసుకొస్తే అవి రోస్ట్ చేసి పెడదామని చెప్పి అంటే మా వారికి ఏ ఓట్స్ తేవాలో తెలియక మసాలా ఓట్స్ తెచ్చారు, క్వాకర్ ఓట్స్ కూడా తెచ్చారు. వీళ్ళకి ఏంటంటే ప్లెయిన్ ఓట్సే కావాలి, ఆ మసాలా ఓట్స్ అదంతా పెద్దవాళ్ళకి కదా, పిల్లలకి ఎందుకు, అందుకని చెప్పి అదే అంటున్నాను అనమాట నేనైతే. ఇంకా ఫ్రూట్స్ కూడా వచ్చేసా చెప్పాను కదా, 4 జామకాయలు 40 రూపాయలంట. సరే అయినా జామకాయలు ఎక్కువ తెచ్చుకున్నా సరే పండిపోతాయి, పండిపోయినాయి అనుకోండి నేను అస్సలు తినను. నాకు దోరగా పచ్చిగా ఉంటేనే ఇష్టము, పండిపోతే అస్సలు తినబుద్ధి కాదు. నాకే కాదు హవి ఎంత లేడు హవికి కూడా తినబుద్ధి కాదు. ఇంకా కమలాకాయలు కూడా తీసుకొని వచ్చారు. పిల్లలకి రోజు కమలా కానీ జామ కానీ యాపిల్ కానీ అలాగే ఏదో ఒక ఫ్రూట్ అయితే పెడుతూ ఉండాలి కాబట్టి ఇంకా అవన్నీ తెచ్చారనమాట. కమలాలు కూడా 5 ఇచ్చారు, అవి కూడా 40 రూపీస్ అంట. ఫ్రూట్స్కే అయిపోయినాయి 180 రూపీస్. చూడ్డానికేమో ఎన్నో లేవు, అదే నాకైతే భలే ఆశ్చర్యంగా ఉంది. ఇంకా మకాన్ అయితే మంచిగా రోస్ట్ అయిపోయింది. ఇంకా రోస్ట్ అయిపోయినాక దానిలో లైట్గా సాల్ట్ అయితే వేసేసి బాగా కలిపేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఇంక ఇవైతే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని అవి చల్లగా అయిన తర్వాత అయితే మూత పెట్టుకోవాలి. వేడివేడిగా అయితే పెట్టుకోకూడదు, మెత్తబడిపోతాయి కాబట్టి. తర్వాత కరకరలాడతాయి అనమాట, తినడానికి కూడా బాగుంటుంది పిల్లలకి. ఇంకా ఎలాగో అవి అయితే ప్రజెంట్ ఇంకా లేగలేదు. సరే లేసేలోపు ఎంత ఫాస్ట్గా పని అయితే అంత ఫాస్ట్గా పని చేసుకున్నాం అనుకోండి, లేసినాక ఒకళ్ళు ఎత్తుకుంటే ఒకళ్ళే పని చేయగలుగుతాం కదా. ఇంకా ఓట్స్ కూడా నేనైతే ఇట్లాగా డ్రై రోస్ట్ అయితే చేసేస్తాను. దీనిలో ఏమైనా అనమాట జస్ట్ లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు, మాడిపోతాయి. అలా లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 to 15 minutes అలాగా తిప్పుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇల్లంతా కూడా ఇవి ఫ్రై అయిన తర్వాత మంచి వాసన వస్తుంది. కానీ నేను ఇంత మంచిగా హెల్తీగా హవీకైతే పెడుతున్నాను, కానీ ఓట్స్ తినాలంటే నాకు చాలా కష్టము, అస్సలు తినలేనమాట. ఇంకా పిల్లోడు ఎలా తింటున్నాడా అనిపిస్తుంది ఒక్కోసారి. బట్ మనం చిన్నప్పటి నుండి అలవాటు చేస్తే వాళ్ళు తింటారండి. మనకు చిన్నప్పటి నుంచి ఈ ఫుడ్స్ ఏమీ మనకు తెలీదు. మన అమ్మ వాళ్ళు ఇడ్లీ, దోశ, ఉప్మా, అన్నము, కూరలు అవే కదా నేర్పించారు. దానివల్ల మనకు అవే నచ్చుతాయి. అదే ఇప్పుడు మన పిల్లలకి మనము ఇలాంటి వెరైటీ వెరైటీ వంటకాలు, హెల్తీ ఫుడ్స్ పెట్టామనుకోండి, వాళ్ళు హెల్తీగా ఎదుగుతారు. మన లైఫ్ ఎలాగ అయిపోయింది, వాళ్ళనైనా హెల్తీగా పెంచాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇంక ఈరోజైతే సిరుకురాకు కర్రీ అయితే చేసుకుందామని అయితే అనుకున్నాం, ఫ్రై లాగా, ఆకుకూర ఫ్రై లాగా. మా వారే వండుతానులే అన్నారు. సరే అని చెప్పి కట్ చేస్తున్నానా, అసలు ఆకుకూర సగం పైనే పడేసానండి. ఇంకా అంతా కూడా పువ్వులు గట్టి గట్టిగా అలా ఉంది. చూస్తే మీరు కాయలు వచ్చేసినాయి అనమాట. అసలు వేస్ట్ 25 రూపాయలు ఆకుకూరలో మేము 10 రూపాయలు ఆకుకూర పడేయడమే జరిగింది. కాకపోతే ఆ రోజు మా కూర అది సరిపోయిందిలేండి, అంటే లైట్ లైట్గా తిన్నాం, కొంచెం లైట్గా ఉప్పు ఎక్కువైంది కాబట్టి కూర సరిపోయింది, లేదంటే మాకు అది ఒక పూట కూడా రాదు. ఇంక ఇదిగోండి దీనిలోకి వేసినా కూడా కాయలు అవన్నీ ఏరుకుంటున్నాను అనమాట. అసలు కూర ఎలా వస్తుందా ఏంటా అని నాకైతే చాలా టెన్షన్ అయింది. చూసారు కదా, ఇదంతా పడేసాను నేను. ఎంత పడేసాను చూడండి, ఆ కట్టలో సగం కిందే ఉండిపోయింది. ఇంకా గబగబా అన్నం అయితే పెట్టాను. అప్పటికే 12 o'clock అయిపోయింది. బియ్యం ఆల్రెడీ పొద్దునే నానబెట్టేసి ఉంచాను. ఇంకా అవైతే ఇప్పుడు కుక్ చేసేస్తున్నాను. ఓ పక్కన ఓట్స్ కూడా అయితే రోస్ట్ అయిపోయినాయి. ఇంకా అవి కూడా మిక్సీకి అయితే వేయాలి. చల్లగా అవ్వాలి, అది కొంచెం చల్లగా అయినాకైతే వేస్తాను. ఇంతలో మన హవి గారు అయితే నిద్రలేసారు, చూసారు కదా.
నానేడి నానా నానేడమ్మో.
అవి అయితే భలే క్యూట్గా మూతి పెట్టడం అదంతా నేర్చుకున్నాడు. అసలు ఎక్కడ నేర్చుకున్నాడో తెలియదు కానీ భలే క్యూట్గా పెడుతున్నాడు. ఇంకా మార్నింగ్ అయితే నిన్నటి బట్టలు కొన్ని ఉంటే అయితే తీసుకొచ్చేసి ఇంకా నేను ఇవాళ వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. ఇంకా 2 డేస్ అయితే అవుతుంది కదా బట్టలు అయితే వాష్ చేయక. ఇంకా చాలా బట్టలు అయితే వచ్చేసాయి. ఇంకా ఇందాక ఉయ్యాలు క్లీన్ చేసినప్పుడు క్లాత్లు అక్కడ దాని లోపల చీర వేసాను అవి, ఇంకా మా డైలీ బట్టలు, హవి బట్టలు ఇంకా అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇవాళ మా పక్కన ఇంటి వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇంకా రేపు మార్నింగ్ వాళ్ళు కూడా చాలా బట్టలు అయితే వేసుకుంటారు. చాలా రోజుల తర్వాత ఊరి నుండి అయితే వస్తున్నారు కదా, అందుకని చెప్పి నేను ఇవాళే వాష్ చేసి అయితే ఆరేసుకున్నాను. సో ఎవరికి ఇబ్బంది ఉండకూడదు కదా, పైగా ఎండ కూడా ఉంది. ఎప్పుడు వర్షం పడుద్దో, ఎప్పుడు ఎండగా ఉంటుందో, ఎప్పుడు చల్లగా ఉంటుందో కూడా అర్థం కావట్లేదు. మెయిన్గా నేను వీకెండ్స్లో ఇట్లా మా వారు ఉన్నప్పుడు నాకు ఎక్కువ పెండింగ్ ఉన్న పనులన్నీ చేసుకుంటాను. అది వీక్ డేస్లో అంతా జస్ట్ కుక్ చేసుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, అంట్లు తోముకోవడం, ఆల్టర్నేటివ్ డేస్ బట్టలు ఉతుక్కోవడం, అవి అయితే రోజు ఉతికేస్తాను. అలా ఉంటుంది. ఇంకా ఈరోజు sunday కాబట్టి అన్ని పనులు చేసుకుంటున్నాను. బాత్రూమ్ కూడా అంత నీట్గా వాష్ చేసుకున్నాను. చాలా రోజులు అయిపోయింది నేను ఊరు వెళ్ళినప్పుడు క్లీన్ చేసి వెళ్ళడమే. ఇంకా అంతే కదా, వాళ్ళు మగవాళ్ళు అవన్నీ చేయలేరు కదా. మా వారైనా కూడా కుదిరినంత వరకు చాలా పనులు హెల్ప్ చేస్తారులేండి. ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసుకుని వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లాగా జామకాయ అయితే పెట్టానన్నమాట కాసేపు హవికి. ఇంకా మా వారైతే నేను బట్టలు వాష్ చేసి ఆరేసి ఆ పనులు చేసేలోపు మా వారైతే అన్నం అయితే వండేశారు. సారీ, అన్నం కాదు, కూర అయితే వండేశారు. సిరికూరాకు ఫ్రై టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మా వారు ముందే భయపెట్టేశారనమాట నన్ను, ఉప్పు ఎక్కువైపోయింది అని చెప్పి. ఇక ఆ ఫీలింగ్తో తిన్నాను కదా, ఫస్ట్ కాసేపు అయితే ఎక్కలేదు, తర్వాత తర్వాత చూస్తే టేస్ట్ అయితే బాగానే ఉంది. ఫస్ట్ మనకి బేసిక్గా మన బ్రెయిన్లోకి ఏది అలా ఎక్కించకూడదు, ఎక్కించారనుకోండి అదే ఫిక్స్ అయిపోయి తింటాం అనమాట మనము. ఇంకా తినడం అందరం అయిపోయింది, ఒకరి తర్వాత ఒకళ్ళే తినగలం కదా. ఫస్ట్ హవికి పెట్టేసి తర్వాత నేను తిన్నాను, తర్వాత మా వారైతే భోజనం చేసేసారు. ఇంకా భోజనం చేసేసిన తర్వాత నేనైతే ముందు గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. చాలా డేస్ అయింది, 2-3 డేస్ అయింది క్లీన్ చేయక. ఇంక ఈరోజు sunday కాబట్టి ఈ వర్క్ కూడా చేసేసుకుంటే ఇంక ఈవినింగ్ కూడా నాకు పెద్ద వంట ఏం లేదు కదా, అంటే జస్ట్ రైస్ ఒక్కటే కుక్ చేసుకోవాలి, కర్రీ అయితే ఉంది కాబట్టి. మేము నాన్ వెజ్ అయితే తినట్లేదు కార్తీక మాసం. మా వారైతే తింటారులే కానీ ఇంకా నేను తినకుండా ఆయన కూడా తిననని అయితే చెప్పారు. ఇంకేముంది, 1 వీక్ అయితే అయిపోతుంది కదా. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాను నా పెళ్ళికి ముందు, ఇది ఆల్రెడీ మీకు చెప్పానులేండి. ఇంక ఇక్కడైతే నీట్గా గ్యాస్ స్టవ్ కింద అంతా క్లీన్ చేసేసుకొని గ్యాస్ స్టవ్ అంతా కూడా తుడిచేసుకుంటున్నాను. సో నీట్గా ఉంటదన్నమాట మనకు అక్కడ ఏరియా అంతా కూడాను. ఇంకా సాయంత్రం ఏంటి అంటే ఆ రిమైనింగ్ అంట్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈ గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేసి అంట్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. సాయంత్రం ఏంటంటే మనకి ఇంకా ఓన్లీ అన్నం వండుకోవడం, ఇల్లు ఊడ్చుకోవడం, బట్టలు తీసుకోవడమే ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే అదంతా క్లీన్ చేసేసిన తర్వాత ఓట్స్ అయితే ఇందాక ఫ్రై చేసి పెట్టేశాను కదా, అవైతే ఇప్పుడు మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను. మిక్సీకి వేస్తుంటే హవి అసలు చిన్నప్పుడేమో మిక్సీ వేస్తే ఏడ్చేవాడల్లా, ఇప్పుడు మిక్సీ ఆపితే ఏడ్చే పొజిషన్కి వచ్చిందనమాట. నన్ను అసలు మిక్సీ వేయనివ్వట్లేదు. ఆయన తిప్పాలంట, ఆయనే చేతులు పెట్టాలంట. నేను పెడుతున్నాను కదా అట్లాగా దానిపైన మిక్సర్ పైన అలా చేస్తున్నాడు. ఇదిగోండి ఇంకా 2 రౌండ్స్ అయితే అయిందనమాట. ఇంక ఇదిగోండి ఇలా మెత్తగా పేస్ట్లా అయితే చేసుకోవాలి, మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. అలా చేసుకుని ఇంకా దాన్ని మనము పెట్టుకోవచ్చు, బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. ఇంక ఈవినింగ్ 5 o'clockకి 4కి అట్లాగా హవి అయితే పడుకున్నాడు. ఇంక వాళ్ళ నాన్నకైతే వర్క్ ఏదో ఉందంట, ఒక 1 అవర్ వరకు వర్క్ చేసుకున్నారు. సాఫ్ట్వేర్ జాబ్ కష్టాలు అవి మనము మాట్లాడుకోలేనిలేండి. ఇంకా హవి అయితే లేచిపోయాడు. సరే పడుకుంటాడేమో అని చెప్పి ఇట్లా ఊపితే పడుకుంటాడనమాట. అప్పుడు పడుకున్నాడు. వీడియో స్టార్ట్ చేయగానే మా హవిలోకి అపరిచితుడు ప్రవేశిస్తాడు కదా, సో నిద్ర లేచి చూస్తున్నాడు. ఇంకా లెగిసిపోయాడు. ఇంకా లెగిసిపోయినాక కొంచెం మకాన్ అయితే రోస్ట్ చేశాను కదా, భలే క్రంచీగా క్రిస్పీగా ఉంది, హవికి నచ్చుతుంది అని చెప్పి కాసినైతే పెట్టాను. ఒక 4-5 అయితే తిన్నాడు. ఇంక దాని తర్వాత అప్పటికే 6 o'clock అట్లా అయిపోతుంది. ఇంక మా పక్కింటి పిల్లలు వచ్చారు కదా, ఇంకా పిల్లలతోటి హవి అయితే ఇప్పుడు చాలా రోజులు అయిపోవడం వల్ల హవి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళట్లేదు. బట్ ఆడుకుంటాడు, వాళ్ళంటే బాగా ఇష్టం ఉండేది అప్పుడు. ఇప్పుడు కొంచెం ఊహ వచ్చేసింది, మర్చిపోయాడు చాలా డేస్ అయిపోవడం వల్ల. వాళ్ళు పిలుస్తున్నా కూడా వెళ్ళట్లేదు, వాళ్ళు కూడా సిగ్గుపడుతున్నారు పిల్లలు. ఇంకా వాళ్ళు వస్తే నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, హవితో ఆడుకుంటారు, ఆడిపిస్తారు, నాకు కొంచెం పని చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి. ఇంక ఈరోజే వచ్చారు కాబట్టి కొంచెం స్టార్టింగ్ ట్రబుల్గా ఉంది ఇద్దరు పిల్లలకి. ఇంకా అలాగా ఈవినింగ్ అయితే అలా పనులు అవుతూ ఉన్నాయి. ఇంకా బట్టలు అయితే అంతగా ఆరలేదు, చల్లగా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవైతే తీసుకొచ్చి చైర్లో పెట్టేశాను, రేపు మళ్ళీ ఎండ వస్తుంది కదా వేయొచ్చులే అని చెప్పి. ఇంక ఈ మకానా అది పెట్టేసిన తర్వాత మార్నింగ్ అయితే నేను టిఫిన్కి అని చెప్పి పిండిలు అయితే నానబెట్టుకున్నాను కదా. ఇంకా మినప్పప్పు అయితే ఇలా కడుక్కుంటాం అనమాట, జల్లెడ బుట్ట పెట్టుకొని. అలా డైరెక్ట్గా షింక్లోకి వేసేస్తే ఎలుకలు షింక్ అంతా కూడా లోపల పైప్స్ అన్నీ కొట్టేసి మనకు వాటర్ అనేది పోక చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఎప్పుడైనా సరే మేమైతే ఇలాగే చేస్తాం, మా పెళ్ళైనప్పటి నుంచి ఇంతే. పైగా మనకి షింకు కూడా బ్లాక్ అయిపోయి వాటర్ అనేది కూడా వెళ్ళదు, దానికంటే ఇదే మంచిది కదా. ఇట్లా వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ అయిపోతుంది, మంచిగా మనం ఆ చెత్త అంతా కూడాను డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. సో ఎవ్వరికీ ఇబ్బంది ఉండదు, దేనికి ఇబ్బంది ఉండకుండా అట్లయితే చేస్తానన్నమాట నేను. ఇంకా మిల్లెట్స్ కూడాను బాగా వాష్ చేసేసుకొని ఇంకా అవైతే మిక్సీకి అయితే వేసేసుకోవాలి. మాకు గ్రైండర్ అయితే లేదు కదా, మిక్సీకే వేయాలి. మిక్సీకి 2 రౌండ్స్కి అయితే అయిపోతుంది మాకు టిఫిన్కి. ఇంకా మాకు ఒక 2-3 డేస్కి అట్లా వచ్చేస్తుంది బ్రేక్ఫాస్ట్కి. ఇంకా ఈ వీక్లో ఇంక ఇంతే, మళ్ళీ నేను తర్వాత వేస్తానో లేదో తెలీదు, ఎందుకంటే మళ్ళీ ఇంతలోపు మళ్ళీ వీక్ డేస్ కాబట్టి ఇంకా నాకు కుదరదన్నమాట. అందుకని చెప్పి ఇప్పుడే 2-3 డేస్కి సరిపోన్లా వేసుకుంటే మళ్ళీ థర్స్డే ఫ్రైడే ఉప్మాలో పోహాలో తింటాము. <laughs> ఇంకంతే. ఇంకా చిన్నపిల్లలతో చాలా కష్టం అండి అసలు ఏ పని చేయాలన్నా. పైగా ఇప్పుడు హవి అయితే కాళ్ళను పట్టుకొని ఎత్తేసుకోమని భలే చేస్తున్నాడులేండి. ఊహొచ్చే కొద్దికి క్యూట్నెస్ అంతా ఎక్కువైపోతుంది, అల్లరి ఎక్కువైపోతుంది, పెద్ద పెద్దగా అరుస్తాడు. బా చెవులైతే నొప్పులు వచ్చేస్తున్నాయి పెద్ద పెద్ద గొంతేసుకొని. ఇంకా మిల్లెట్స్ అయితే చెప్పాను కదా, ఏ మిల్లెట్స్ ఇంకా మళ్ళీ నన్ను అడగద్దు, నాకు తెలుగులో అది చూడలేదు, నేను ఇంగ్లీష్లోనే చెప్పాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఒకసారి అది గూగుల్లో అయితే చూసుకోండి, కోడో మిల్లెట్స్ అంటే తెలుగులో ఏమంటారని చెప్పేసి. సో ఇంక ఇవైతే కడిగేసి ఒక పక్కన పెట్టేసి అన్నం అయితే కుక్ చేసేస్తున్నాను. నేను 7 o'clock కల్లా హవీకి పెట్టేస్తాను, నేను తినేస్తాను కాబట్టి మాకు లేట్ అయితే నచ్చదనమాట, టైం టు టైం తినేసేయాలి. ఇంక ఈ ఫాస్ట్ ఫాస్ట్గా మిక్సీకి అయితే వేయాలి. ఇంతలోపు మా వారైతే ఏమన్నా తింటావా అని చెప్పి అయితే అడిగారనమాట నన్ను. నేనైతే బర్గర్ అయితే తింటాను అని చెప్పాను. ఇంకా బర్గర్స్ అయితే ఆర్డర్ పెట్టారు, ఇంకా ఎప్పటికొస్తాయో తెలీదు. ఇంకా మిక్సీ అయితే వేసేసుకున్నాను, పిండిలు అయితే మిక్సీకి వేసేసి ఇంకా అవన్నీ కూడా స్టోర్ చేసుకుంటున్నా. ఇక్కడ హవి గారు అయితేనేమో టీవీ దగ్గర అన్నీ పీకి పాకాన పెడతా ఉన్నాడు. ఇంక ఇది 2 రౌండ్లు వేసిన తర్వాత పిండి అనేది మొత్తం కలవదు కాబట్టి మొత్తం ఒక దానిలోకి తీసుకొని బాగా కలిపేసిన తర్వాత ఇంకా నేను నా రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎంత కావాలో అంతవరకే బయట ఉంచుకొని మిగిలిందంతా కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఈ మిల్లెట్స్లో ఏంటి అంటే మామూలు పిండి కంటే కూడా ఇది తొందరగా ఫాస్ట్గా పులిసిపోద్ది అనమాట, తొందరగా పాడైపోద్ది. అంత ఆర్గానిక్ మ్యాటర్ ఉంటుంది ఈ మిల్లెట్స్ వాటిల్లో. సో అందుకే ఇది హెల్దీ కూడాను, అందుకని చెప్పి తొందరగా ఇది లోన్ అయితే పెట్టేసుకుంటాను. బయటికి కూడా రేపు తీసినా కూడా ఒకవేళ ఈ పిండి అయిపోయినా కానీ కావాల్సినంత వరకు తీసుకొని మళ్ళీ వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి, లేదంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. సో మీరైనా సరే ఒక 2-3 డేస్కి, ఒక 2 డేస్కి లాగా వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ రోజులైతే ఉండదన్నమాట, తొందరగా పాడైపోతుంది. సో మనం హెల్తీగా తినాలి అనుకుంటే ఒక 2 డేస్ లాగా వేసుకొని ట్రై అయితే చేయండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెరుగు ప్యాకెట్లు అయితే చాలా ఉన్నాయి. మా మామయ్య వాళ్ళు వచ్చాక కూడా ఒక పెద్ద పెరుగు ప్యాకెట్ అయితే తెచ్చారు. కాకపోతే మా వారికి కొంచెం దగ్గుగా ఉందని చెప్పి డైరీ ప్రోడక్ట్స్ అయితే తినొద్దని చెప్పారు. ఇంకా నేనైతే అస్సలు తిన్న పెరుగు కానీ పాలు కానీ మజ్జిగ కానీ. ఇంకా దానివల్ల అవన్నీ అయితే ఎక్స్పైరీ అయిపోయినాయి. ఇంకా అక్కడైతే ఖాళీ చేసేసి మన ఇంట్లో ఉన్న పెద్ద ఫ్రిడ్జ్లో అయితే నేను ఆ పిండిని అయితే స్టోర్ చేసేస్తున్నాను. ఇంక ఇవి కూడా ఎక్స్పైరీ అయిపోయినాయి అనమాట, చిన్న కప్స్. ఇవి మేము వచ్చేసరికి ఉన్నాయి, మా వారు తెచ్చుకున్నారు. మామూలుగా మా వారికి హెల్త్ అనేది బాగానే ఉండుంటే అయిపోయి ఉండేవి, బట్ ఇంకా బాగాలేకపోవడం వల్ల ఇవన్నీ పడేసేయాల్సి వస్తుంది, ఎక్స్పైరీ అయిపోయినాయి అనమాట. అనవసరంగా వేస్ట్ అయిపోయినాయి. అదైతే బాధేసింది నాకు, ఇంకేం చేయలేం కదా. ఇంకా తినేవాళ్ళు కూడా లేకపోవడం, ఇంకా హవీకి పెట్టినా కూడా ఎంత పెడతామండి, నిన్నైతే పెట్టలేం కదా, కొంచెం కొంచెమే పెట్టగలము. కరెక్ట్గా ఎక్స్పైరీ అయిపోయి కూడా ఆ కప్స్ అయితే ఫోర్త్కే అయిపోయినాయి, నవంబర్ 4కి. ఇదైతేనేమో 21st అట్లా ఎక్స్పైరీ అయిపోయింది. ఇంకా అవి అయితే పడేసేసి ఇంకా హవి కోసం అని చెప్పి నైట్ డిన్నర్లోకి ఓట్స్ అయితే ప్రిపేర్ చేసేసాను కదా. ఇంకా ఓట్స్ అయితే ఇప్పుడు నేను ఓట్స్ని అయితే కొంచెం జావా ప్యూరీ ఆ టైప్లో అయితే చేసేసి హవికి అయితే పెడతాను. కొంచెం ఇష్టంగా తినేవాడు అప్పుడు ఆ టైంలో, మరి ఇప్పుడైతే చాలా గ్యాప్ వచ్చింది కదా, ఇప్పుడు ఎలా తింటాడో తెలీదు. కానీ పిల్లల ఫుడ్ ఇలాగా ఇట్లా చేసేటప్పుడు మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలండి, లేదంటే ఉండలు ఉండలు వస్తాయి. సో బాగా కలపాలి, బాగా కలపాలి, ఒక్క ఉండ కూడా ఉండకూడదు. మళ్ళీ స్టవ్ మీద పెట్టినా కూడా మనం ఏ పెత్తనాలు చేయకుండా అలా కలుపుతూనే ఉండాలి. అప్పుడే అది మంచి కన్సిస్టెన్సీలో వస్తది, పిల్లలకు కూడా తినడానికి బాగుంటది. ఇంక వాళ్ళు తినే ఫుడ్నే కదా మనం మంచిగా పెడితేనే కదా వాళ్ళు కూడా మంచిగా ఎదుగుతారు. కాబట్టి మనం కొంచెం ఓపికగా ఓ 10 నిమిషాలు దాని దగ్గరే ఉండి ఎక్కడికి కదలకుండా మంచిగా ఉండలు లేకుండా అయితే చేసుకోవాలి. చూసారు కదా, రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా హవీకి అయితే ఫుడ్ అయితే పెట్టేశాను. ఇంకా చెప్పాను కదా బర్గర్ అయితే ఆర్డర్ ఇచ్చామని చెప్పి బర్గర్స్ అయితే వచ్చేసాయి. నేనైతే వెజ్ బర్గర్ అయితే ఆర్డర్ ఇచ్చాము.
2 బర్గర్స్కి 1 బర్గర్ అయితే ఫ్రీ వచ్చింది. హవి ఏంటో అదేంటిదో తెలియదు, అదేదో కొత్తగా ఉందని చెప్పి దానికోసమని ఎగబడిపోతున్నాడు. నాకైతే భలే ముద్దుగా అనిపించింది. ఇంకా పిల్లలకి ఏదైనా కొత్తగా కనిపిస్తే అంతే కదా, ఎప్పుడైనా నాకు ఇలాగా బర్గర్స్ తినాలనిపిస్తుంది. మా వారికి ఏమో పిజ్జా ఇష్టం అనమాట. కానీ నేను బర్గర్ తింటానని చెప్పి నా కోసమే బర్గర్ తింటారు. నేను తిన్నదే నువ్వు తినాలి అని అయితే ఏమనరండి మా వారు. నాకు ఏది ఇష్టమైతే అదే తినమని చెప్తారు, ఆయన కూడా అదే తింటారు. ఇంకా బర్గర్స్ అయితే తెచ్చుకున్నాము. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అప్పుడు 5th month అట్లా అక్కడ నా హాస్పిటల్ దగ్గర బర్గర్ షాప్ ఉందన్నమాట. ఇంకప్పుడు నాకు స్కానింగ్కి టైం ఉంది, నాకు ఆకలి అవుతుందంటే అక్కడికైతే వెళ్ళాము. ఆ బర్గర్స్ పైన నువ్వులు ఉన్నాయి. ఆ నువ్వులు మామూలుగా అయితే తినకూడదు కదా ప్రెగ్నెన్సీలో. మా ఆయనకి తెలియదు, మా ఆయనకి చెప్తే తినేవాడు అని చెప్పి నాకు అప్పుడు తినాలనిపించేసింది. ఒక హాఫ్ బర్గర్ తినేసినాక చెప్పాను అనమాట. మళ్ళీ భయం కదా మనకి. ఇంకా హాఫ్ బర్గర్ తిన్నాక మా ఆయనకి చెప్తే ఇప్పుడు చెప్తావా అమ్మ తినేసావు ఏమైద్ది ఏమైద్ది అన్నారు. ఏం కాలేదు, బట్ మనకి పెద్దవాళ్ళు చెప్తా వస్తారు కాబట్టి అయ్యే ఫాలో కావాలి. ఇప్పుడు నేను ఇది చెప్పి మిమ్మల్ని ఫాలో అవ్వ మాత్రం చెప్పట్లేదు. నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ఇంకా బర్గర్ అయితే మంచిగా తిని ఎంజాయ్ చేసేసాము. దాని తర్వాత అంట్లు అయితే చూసారు కదా, షింక్ నిండిపోయింది. ఇంకా హవీకి అయితే హాట్ వాటర్ పెట్టేశాను. హవీకి ఫుడ్ కూడా పెట్టడం అయిపోయింది. మేము కూడా ఫుడ్ తినేసాము. ఇంకో ఇక్కడ వీళ్ళిద్దరు చూడండి అమాయకంగా ఎలా మాట్లాడుకుంటున్నారో. తిన్నది అరగడానికి బయటకు వచ్చారు. వాకింగ్ చేయకుండా రోడ్లు చూస్తున్నా. హవి వాకింగ్ చేయి, హవి వాకింగ్ చేయి నాన్న.
అమ్మో! ఏ తల్లి పారేది?
డాగ్ ఏదమ్మా, డాగ్ ఏది? ఎక్కుతావా పైకి? బాయ్ నానా, బాయ్ నానా, హవి బాయ్ నానా చెప్పవా?
బాయ్ చెప్పమ్మ.
సరేలే పో. నాన్న కొడుకు ఆడుకునే లోపు నేనైతే గబగబా ఇక్కడ అంతా కూడా క్లీన్ చేసేసుకొని షింక్లో అంట్లు కూడా అన్నీ క్లీన్ చేసేసి రేపు మార్నింగ్ అని చెప్పి బాదం అయితే సోక్ చేసుకుంటున్నాను. ఈ మధ్య ఒక 2-3 డేస్ నుంచి బాదం అయితే తింటున్నాము. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, వేస్ట్ చేయడం ఎందుకు, ఇంకా స్టార్ట్ చేయాలి, హెల్తీగా తినాలి. ఆల్రెడీ బాడీ అంతా వీక్ అయిపోయింది. హవికి కూడా రోజుకో బాదమైనా పెడదామని అయితే స్టార్ట్ చేశాను. ఎన్ని రోజులు చేస్తానో తెలీదు. ప్రస్తుతానికైతే స్ట్రాంగ్గా చేయాలనుకుంటున్నా. ఏంటంటే ఒకే చోట ఉండాలి, నేను ఏమన్నా చేయాలంటే మళ్ళీ కొత్త ప్లేస్ వచ్చే కొద్దికి నాకు ఇంకా మళ్ళా ఆ ఏరియాకి దానికి అడ్జస్ట్ అవడంలోనే సరిపోద్ది. ఇంకా హవి అయితే ఫ్రెష్ అయిపోయాడు. ఇంకా నిద్రపుచ్చడానికి అయితే ప్రయత్నం చేస్తున్నా, ఎప్పటికి పడుకుంటాడో తెలీదు. ఇంకా నా పని కూడా అయిపోయింది కిచెన్లో. ఇంకా మొత్తానికి ఇక పడుకోవడమే ఇంకా అందరము. ఇంకా చూసారు కదా, ఇంకా పడుకోకుండా ఒకటే ఆడాడు ఒకటే ఆడాడు. ఆ రోజైతే 10:30 వరకు ఆడుతూనే ఉన్నాడు. 8 కల్లా ఫ్రెష్ చేయించి నిద్రపుచ్చడానికి ట్రై చేస్తే హవి 10:30కి పడుకున్నాడు అనమాట. సో మా సండే అంతా అయితే ఇలా జరిగిందండి, ఫుల్ బిజీ బిజీ పనులతోటి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కానీ వీకెండ్ ఎందుకు వస్తుందో ఎందుకు వెళ్ళిపోద్దో తెలియదు, అంత ఫాస్ట్గా అయిపోద్ది. అదైతే నాకు భలే బాధగా అనిపిస్తుంది. కానీ ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా 2 రోజులు ఇంకా అలాగా టైం మంచిగా స్పెండ్ చేస్తాం. మళ్ళీ తెల్లారితే మండే, మళ్ళీ వర్క్లు, ఇంక ఇంతే ఉంటుంది లైఫ్. నచ్చింది అనుకున్నా, నచ్చితే లైక్ చేయండి. దాలే.
చూడు, అర్జుడు.
అది దగ్గర చూపిస్తావు.
వద్దు, పడిపోతాడు.
పడతావే, పడతావు నాన్న, పడతావే.
ఉంచు. రా.